అందరికీ జై శ్రీరామ్. తెలంగాణ ఆడపడుచులకు బతుకమ్మ పండుగ కానుకగా రెండు వేల ఐదు వందల రూపాయలు రాబోతున్నాయని చాలా వార్తలు వినిపిస్తున్నాయి. ఆల్రెడీ జూలై ఇరవై ఐదు తారీఖు నాడే రెండు వేల ఐదు వందల అకౌంట్లో పడుతున్నాయని అప్డేట్ కూడా రావడం జరిగింది. అసలు ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి పథకము ఎందుకు వేయడం లేదు? చాలామంది ఫ్రీ బస్సు గురించి మన తెలంగాణలో కానీ అటు ఆంధ్రాలో కానీ ఫ్రీ బస్సుకు వ్యతిరేకిస్తూ చాలా వీడియోల కింద కామెంట్లు పెడతా ఉన్నారు. ఫ్రీ బస్సు పరంగా ఒరిగేదేమీ లేదు. అటు ఆంధ్రప్రదేశ్లో మహిళలకు సేమ్ టు సేమ్ ఈ పద్దెనిమిది సంవత్సరాలు ఏజ్ మన తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా పెట్టిందో ఆంధ్ర ప్రభుత్వం అదే విధంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల లోపల ఉన్న మహిళలకు పదిహేను వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని అక్కడ ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. ఇక్కడ రెండు వేల ఐదు వందల రూపాయలు మన తెలంగాణ మహిళలందరూ అక్కాయిలు ఏం కోరుకుంటా ఉన్నారంటే ఫ్రీ బస్సు వద్దు. ఎందుకంటే ఈరోజు మనం ఆలోచన చేయాలి, ఫ్రీ బస్సు వలంగా ఎవరికి కడుపు నిండుతుంది? ఒక ఫోటో మీకు చూపించేది ఉండే, వృద్ధులు కొడుకులు బిడ్డలు ఎలగొట్టిన కావచ్చు, వాళ్ళు కావచ్చు, వీళ్ళు కావచ్చు, ఒక వీడియో మిలియన్లలో వైరల్ అవుతా ఉన్నది. బస్సులో ఎనికెక్కి పోతా ఉన్నాడు. చాలామంది చూడొచ్చు సోదరులారా, మీరు బస్సులో ఎనికెక్కి పోతా ఉన్నాడు అంటే మగోళ్ళకు లోపల నిలబడదామన్న జాగలేదు బస్సులల్లో. ఫ్రీ బస్సు రద్దు చేయర్రి, లేకపోతే వృద్ధులు ఎవరన్నా కానీ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అరవై సంవత్సరాలు నిండిన వారికి, ఎట్లకున్న అరవై సంవత్సరాలు నిండినంటే వృద్ధాప్య వృద్ధాప్య పింఛన్ అనేది వస్తుంది కాబట్టి అరవై సంవత్సరాలు నిండిన వారికి ఖచ్చితంగా ప్రభుత్వం ఫ్రీ బస్సు కల్పించి ఆడోళ్ళందరికీ ఫ్రీ బస్సును రద్దు చేయాలని లక్షల మంది కోరుకుంటా ఉన్నారు. ఈ ఆడవాళ్ళు కూడా ఆడవాళ్ళకు కూడా వృద్ధులకు మాత్రమే ఫ్రీ పెట్టుర్రి. అరవై ఏళ్ళు నిండిన వృద్ధులకు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. ఈ మిగతా ఎవరైతే మొత్తానికి ఆడవాళ్ళకు ఫ్రీ అనేది ఉందో ఆ ఫ్రీ బస్సు తీసేయరి అని ఓటింగ్ పెడుతున్న ఈరోజు మన ఛానల్లో చూడుర్రి ఒకసారి. దానికి ఎంత పర్సెంట్ ఓటింగ్ వస్తుంది అనేది నెక్స్ట్ వీడియోలో మీరు మీకు చూపిస్తా ఆల్రెడీ. అంటే ఓటింగ్ అనేది వృద్ధులకు పడుతుందా లేకపోతే మహిళలకే ఫ్రీ బస్సు ఉండని అని జరుగుద్దా అనేవి చూద్దాం. మరి ఓటింగ్ కూడా మీరు ఒకసారి మన ఛానల్లో పోస్ట్ అయితే మీ దాకా మీరు కూడా మీ అంత ఓటేయాలి. ఎందుకంటే ఈరోజు తెలంగాణలో మగవాళ్ళు వృద్ధులు కానీ మామూలు వ్యక్తులు కానీ చిన్న పిల్లలు కానీ ఎక్కుదామంటే జాగలేక అవస్థలు పడతా ఉన్నారు.
ముమ్మాటికి వాస్తవం. మరి ఇంతకుముందు ఆర్టీసీ బస్సుల్లో మనం నిజంగా బహిరంగంగా మాట్లాడుకుంటే, అంటే ఓపెన్గా, ఇంతకుముందు ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీగా పోతుండే, అందరికి డబ్బులు కట్టినప్పుడు అందరం టికెట్లు తీసుకున్నప్పుడు బస్సులలో కుల్ల కుల్ల జాగుంటుండే. ఎందుకుంటుండే? వాళ్ళ సమయాన్ని బట్టి ఆటో దొరికితే ఆటోలో వెళ్ళిపోతుండే, బస్సు దొరికితే బస్సులో బస్సులోనే, బైక్ దొరికితే బైక్ మీదనే. కానీ ఇప్పుడు ఫ్రీ బస్సు అని పెట్టేసరికి మొగోళ్ళ బైకులు బంద్ చేసిర్రు. అటు ఆటో యూనియన్ ఎవరైతే ఆటో డ్రైవర్లు ఆటో కుటుంబాల్లో ఆటోలలో ఎక్కువ లేదు. మూడు గంటలు నిలబడ్డా సరే ఫ్రీ బస్సు కోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు. అందుకనే మూడు గంటల సేపు వెయిట్ చేసిన వాళ్ళు ఒక్కసారి రెండు సార్లు ఎక్కేసరికి బస్సు ఫుల్ అయిపోతూ ఉన్నది. ఇగో ఈ పరిస్థితి తెలంగాణలో రావడం జరిగింది. మరి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే వాళ్ళు ఇంకా రెండు వేల ఐదు వందల రూపాయల కోసం తెలంగాణ ప్రభుత్వం ఏం మాట్లాడుతూ ఉన్నదంటే, ఎవరైతే బడుగు బలహీన వర్గాల మహిళలు ఉన్నారో వాళ్ళకు అండగా ఉంటాము, వాళ్ళకు మేము చేదోడు వాదోడుగా ఉంటామని తెలంగాణ ప్రభుత్వం మాట్లాడుతూ ఉన్న విషయం. మరి చేదోడు వాదోడుగా ఉండే ప్రభుత్వం రెండు వేల ఐదు వందలు ఇయ్యాలి కదా, దాని గురించి ఏం అప్డేట్ ఇచ్చింది వీడియో లాస్ట్ వరకు చూద్దాం. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కిందున్న హైప్ బటన్ అనేది ఈరోజు ఈ మధ్యలో యూట్యూబ్ ఛానల్ కొత్తగా తీసుకురావడం ఉన్నారు, అంటే యూట్యూబ్ కంపెనీ. ఖచ్చితంగా హైప్ బటన్ మీరు ప్రెస్ చేస్తే ఈ వీడియోని ఇంకా కొంతమందికి చూపిస్తుంది. ప్లీజ్ అందరూ ప్రెస్ చేయరి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయరు. ఇగో సర్పంచ్ ఎలక్షన్ల ముందే మహాలక్ష్మి పథకము రెండు వేల ఐదు వందల రూపాయలు అర్హతలు ఇవే, దరఖాస్తు చేసుకోండి ఇలా అని మనకు ఒక అప్డేట్ రావడం జరిగింది. దాన్ని చూస్తే నేను కాదు మీరు కూడా ఇగో తెలంగాణ మహిళలకు శుభవార్త, అకౌంట్లో రెండు వేల ఐదు వందలు జూలై ఇరవై ఐదు నాడు ఖరారు అయిందా? జూలై ఇరవై ఐదు నాడు ఖరారు అయిందా? తెలంగాణలో బోకస్ అప్డేట్లు, బోకస్ మాటలు తప్పితే నిజాయితీగా అప్డేట్ ఇచ్చి ఈరోజు అప్డేట్ వచ్చింది. ఇందిరమ్మ ఇళ్ళకు లక్ష రూపాయలు విడుదలైనాయి అని. విడుదలైనాయా? కావు. రేషన్ కార్డులు పంపిణీ అని వచ్చింది. మీరు తెచ్చుకున్న ఒక పేపరే రేషన్ కార్డుల పంపిణీ. అది ఏందయ్యా ఇది, నాకు అర్థం కాదు. అదే అన్నట్టు ఒరిజినల్గా చిరంజీవి వచ్చిందని డమ్మీ చిరంజీవిని నిలబెట్టి సినిమా తీసినట్టున్నది కథ. ఇంకా చూసుకుంటే ఎంత గమ్మతి, జూలై ఇరవై ఐదు నాడు మేము ఖాతాలలో జమ చేసాం ఖరారు అని చెప్పారు. తెలంగాణ ప్రభుత్వం ఏదైతే మనకు ప్రతిష్టాత్మకంగా మహాలక్ష్మి పథకం పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి మహిళలకు రెండు వేల ఐదు వందల ఆర్థిక సాయం అందించేందుకు సిద్ధమవుతుందని చెప్పారు. క్యాబినెట్ సమావేశంలో దీని గురించి మాట్లాడతాము, ఆల్రెడీ బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడతాము, అలాగే స్థానిక ఎన్నికల గురించి చర్చిస్తాము అని చెప్పినటువంటి మాట్లాడిన ముచ్చట ఈరోజు బీసీ ఎన్నికలకు బీసీ రిజర్వేషన్ల గురించి ఇటు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ కవితక్క కానీ, ఇంకా వేరే రాజకీయ నాయకులు కానీ బీసీలు అంటే బాగా ప్రేమలుగా వస్తూ ఉన్నారు బీసీలు అంటే. మరి ఇదే బీసీ రిజర్వేషన్లు జాబులలో కానీ, ఇంకా రాజకీయ కోణంలో కొన్ని కొన్ని పదవులలో కానీ, కాంట్రాక్టర్లో కానీ, స్కూళ్ళల్లో సీట్ల కోసం కానీ, కాలేజీలో సీట్ల కోసం కానీ, గురుకుల పాఠశాలలో కానీ, ఏదైతే మనకు ప్రభుత్వం చిన్నపిల్లలు ఐదో తరగతి ఆరో తరగతి చదువుకునేటటువంటి పిల్లలకు పాఠశాలలో అది అవిట్లలో కానీ వీటిలలో ఎందుకు కల్పిస్తలేరు మీరు? బీసీ రిజర్వేషన్ కూడా దాంట్లో కూడా చూపించాలి కదా. స్థానిక ఎన్నికలు రాగానే బీసీ రిజర్వేషన్లు అంటే బీసీలు సర్పంచ్లే కావాలనా, బీసీలు ఎంపీటీసీలు కావాలి, వార్డు నెంబర్లే కావాలనా? మొన్న ఒక పోస్ట్ పెట్టిరు ఒక మహానుభావుడు, బీసీలకు ఐక్యత లేదు, బీసీలు రాష్ట్రాన్ని పాలించేంత దమ్ము లేదు అని పెట్టిన మహానుభావుడు. ఆ పోస్ట్ నాలోంటి డిలీట్ అయిపోయింది, లేకపోతే మనలందరికీ చూపిస్తుంటి. తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళకు కానీ, ఇటు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాళ్ళకు కానీ బీసీలు భారతదేశంలో బీసీ వర్గమే ఎక్కువ భారతదేశం మట్టుకు. ఆ సాక్షాత్ నరేంద్ర మోడీ గారు అన్న విషయం అది. ఈరోజు సర్పంచ్ ఎలక్షన్లు రాగానే బీసీ రిజర్వేషన్ కావాలి, బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ కావాలి అని మాట్లాడేటోళ్ళు చదువులల్లా, కొదువులల్లా, ఇండ్ల అండ్ల, విద్య వైద్యంలో ఎల్లా కూడా బీసీ రిజర్వేషన్ ఎందుకు లేదు మరి? అది తెలంగాణ ప్రభుత్వం చెప్పాలి. ఇక ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు రాగానే బీసీల మీద ప్రేమలుగా వస్తా ఉన్నారు. ఎందుకంటే బీసీ వర్గం ఎక్కువ ఉన్నది, ఓట్లు మొత్తం మనకే మళ్ళాలా, మళ్ళా మన పార్టీ జెండానే ఎగురాలి. అది ఏ పార్టీ అనుకుంటుందో ప్రజానీకానికి మొత్తం తెలుసు. ఇక తెలంగాణ ప్రభుత్వం తన ప్రతిష్టాత్మకమైన మహాలక్ష్మి పథకము పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకు రెండు వేల ఐదు వందల ఆర్థిక సాయం చేస్తామని వీళ్ళు మాట్లాడుతున్నటువంటి ముచ్చట. ఇగో ప్రధాన కార్యదర్శి కృష్ణారామారావుకు ఇప్పటికే అన్ని విభాగాలుగా ఈ పథకం గురించి సంబంధించిన నివేదికలు ఇచ్చారట. క్యాబినెట్లో సమర్పించాలని ఆదేశించారట. క్యాబినెట్ల అంటే క్యాబినెట్లో సమర్పించినప్పుడు మనకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం అనేది విడుదల కావాలి కదా. మరి జూలై ఇరవై ఐదు నాడు ఈ పథకం విడుదల అని చెప్పినప్పుడు జూలై ఇరవై ఐదు అయిపోయింది, ఇలా ముప్పై ఒకటి. మరి ప్రభుత్వం ఏం చేస్తా ఉన్నది? అది కూడా తెలంగాణ ప్రజలు ఒకసారి గ్రహించాలి. ఈ పథకం ముఖ్యంగా గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో నిరుపేదలు, వీళ్ళు చెప్పే సెంటిమెంట్ డైలాగులు చూడుర్రి, నిరుపేద మధ్యతరగతి మహిళలను లక్ష్యంగా చేసుకొని లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియను, నిధుల కేటాయింపు, పంపిణీల విధానాలపైన క్యాబినెట్లో సమగ్రంగా చర్చించి తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. తెలంగాణ క్యాబినెట్ ఈ పథకం ఎలాంటి ప్రభావం చూపుతుందనేది, నిధుల సమీకరణ ఎలా చేస్తారనే అంశాలపైన కూడా చర్చకు రానున్నాయి.
ఇక్కడ మనకు ఏ రకంగా ఇచ్చారంటే పేద బడుగు బలహీన వర్గాలు వీళ్ళందరినీ మేము కాపాడి వీళ్ళందరినీ ఉద్ధరిస్తాము. రెండు సంవత్సరాలు అవుతుందయ్యా, డిసెంబర్ అత్తే రెండు సంవత్సరాల అక్షరాల తెలంగాణ ప్రభుత్వం కొలువయ్యి రెండు సంవత్సరాలు, రెండు సంవత్సరాలల్లా రెండు వేల ఐదు వందల రూపాయలు వేసేందుకు ప్రభుత్వానికి ఏ రకంగా ధైర్యం అవుతుందో మీరు ఒకసారి చూడాలి. ఈ రకంగా ఉంటుందా? సరే, ఈ ఇది ఇదే రకంగా కొనసాగుతూ ఉంది. వృద్ధాప్య పింఛని, దివ్యాంగుల పింఛని, అలాగే హెచ్ఐవి, డయేరియా, ఫలేరియా వీళ్ళందరూ బీడీ కార్మికులు, అలాగే చేనేత, ఇంకా కమ్మరి, కుమ్మరి, వడ్రంగి వీళ్ళందరికీ ఇస్తామని చెప్పారు. చేయూత పింఛన్ల గురించి మందకృష్ణ మాదిగ గారు మనకు ప్రకటించ దాని గురించి అడగడం జరిగింది. దాని గురించి కూడా స్పందించలేదు ప్రభుత్వం. ఇంకా మరి దేని గురించి స్పందిస్తుంది? దేని గురించి వీళ్ళ లాభము? బీసీ రిజర్వేషన్ల గురించి ఈరోజు ఓ టీవీలల్లా ఒకటే లొల్లి. బీసీ రిజర్వేషన్లు అంటే బతుకు తెరువులో బీసీ రిజర్వేషన్లు చూపించలేరు. అసలు రిజర్వేషన్ల విషయానికి వస్తే రిజర్వేషన్లు ఎందుకు? కొంతమంది మాట్లాడుతున్న విషయం, దీని గురించి కూడా నేను ఓటింగ్ పెడతా. బీసీ రిజర్వేషన్లు అవసరమా? అవసరమైతే దేనికి అవసరం? ఎలక్షన్లకు మాత్రమే అవసరమా? బతుకుదేరుకు అవసరం లేదా మరి బీసీ రిజర్వేషన్లు? బీసీ కావచ్చు, ఎస్సీ ఎస్టీ కావచ్చు, ఇంకా దాని కింది ఎవరైతే గిరిజనుల వాసులు కావచ్చు, చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరికీ రిజర్వేషన్లు ఇస్తున్నప్పుడు మరి బీసీ వర్గానికి కూడా కరెక్ట్ రిజర్వేషన్ ఇవ్వాలి కదా. బీసీ రిజర్వేషన్ అంటే పైన ఓసీ ఉన్నోళ్ళు ఓసీ రిజర్వేషన్ కూడా అడుగుతూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వము టెన్ పర్సెంట్ ఓసీ రిజర్వేషన్ ప్రకటించింది. దాని వలంగా అక్కడక్కడ ఉద్యోగాలు కూడా వచ్చినాయి వాళ్ళకు. ఇక తెలంగాణ ప్రభుత్వం మరి బీసీ రిజర్వేషన్ తోటి ఏం చేయబోతా ఉంది ముందు ముందు రాబోయే రోజుల్లో చూద్దాము. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ బీసీ రిజర్వేషన్ దేనికి అవసరం, మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందల రూపాయలు మనకు ముఖ్యంగా ప్రకటిస్తామని చెప్పి జూలై ఇరవై ఐదు నాడు చెప్పిన ముచ్చట. జూలై ఇరవై ఐదు పోయి ఆగస్టు ఇరవై ఐదు వచ్చినా కూడా ఈ యొక్క పని జరుగుతుందా? మీకు నమ్మకం ఉందా? కింద కామెంట్ చేయరి. ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.